సరే, అఫ్ కోర్స్ మీరు ఒకటి చెప్పాల్సి ఒకటి గుర్తుండాలి గుర్తుండాలి మీకు. ఢిల్లీలో బీజేపీ పాగా వేయాలనుకున్నది వేసింది. నెక్స్ట్ వాళ్ళు అప్పటి నుంచి అనుకుంటే తెలంగాణలో అడుగు పెట్టాలని తహతహలాడుతున్నటువంటి బీజేపీ తెలంగాణలో అడుగు పెట్టడం కోసము పదహారు మంది ముఖ్యమంత్రులు తీసుకొచ్చి పరేడ్ గ్రౌండ్లో మీటింగ్ పెట్టిన నరేంద్ర మోడీ అనేక సార్లు ఈ ఎన్నికలకు ముందు అంటే అనేక సార్లు తెలంగాణ రాష్ట్రం పర్యటించి ఢిల్లీ కన్నా ముఖ్యంగా తెలంగాణను స్వాధీనపరచుకోవాలి అన్నటువంటి ఒక యుద్ధం లేక చేసారు. వాళ్ళను ఇలా రేవంత్ రెడ్డి లాంటి వాళ్ళు, మీలాంటి నాయకులు అందరూ కలిసి ఒక పిరంగులై తుపాకీ పిరంగులై తరుము గుట్టి కొట్టిన బాగానే ఉంది. అయితే నెక్స్ట్ మొన్న జరిగిన ఎలక్షన్లో వాళ్ళు ఏ రకమైన ఈవీఎంలన్నా వాడతారు, లేకుంటే వీరు ఏదైనా వాడతారు, అన్ని అస్త్రాలు వాళ్ళ దగ్గర ఉన్నాయి. ఢిల్లీ తరహాలో ఇవాళ తెలంగాణ మీద బీజేపీ విరుచుకుపడనున్నది, దానికి మీరు సిద్ధంగా ఉన్నారా?
అంటే దేశవ్యాప్తంగా ఇప్పుడు ఉన్న మూడు రాష్ట్రాల్లో ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రాన్ని పడగొట్టాలనేది బీజేపీ సంకల్పం. ఏ క్షణమైనా బీఆర్ఎస్ కూడా బీజేపీ కూడా రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీని కూలగొట్టడానికి ఎప్పుడైనా ఏకమవుతారు.
నిజమేనా? మీలా కావచ్చు.
కాంగ్రెస్ పార్టీలో కూడా ఎమ్మెల్యేలని విపరీతంగా ప్రయత్నం చేస్తుండ్రు. రేవంత్ రెడ్డి కొరకని కొయ్యగా తయారైండు సెంట్రల్ గవర్నమెంట్ కానీ ఇక్కడ బీజేపీ బీఆర్ఎస్ కానీ. ఈ కాంగ్రెస్ పార్టీ దేశవ్యాప్తంగా నశించింది కానీ తెలంగాణ ఏదైతే ఉందో దీన్ని కూలగొట్టి కర్ణాటకను కూలగొడితే అధ్యక్ష తరహా పాలనలో ఎన్నికలకు పోవాలనేది కూడా మోడీకి ఉంది. ఒకే దేశం ఒకే ఎన్నిక, కానీ అది జరగదు. తెలంగాణ ప్రభుత్వాన్ని కూల్చే పరిస్థితి ఉండదు. అంత యుద్ధనీతి తెలిసిన వాళ్ళు ఉన్నారు, ఏమాఏమీలు ఉన్నారు కాంగ్రెస్ పార్టీలో. అంత ఈజీగా కేసీఆర్ బీజేపీ కుట్రల్ని అమలవుతాయని అనుకోను. వాళ్ళ కుట్రల్ని వాళ్ళ వ్యూహాన్ని బద్దలు చేసే బద్దలు కొట్టి బలంగా పటిష్టంగా నిలబడేందుకు కాంగ్రెస్ పార్టీ దగ్గర వ్యూహరచన ప్రణాళిక ఉంది. ఒకవేళ అట్లాంటి పరిస్థితి వస్తే రాజకీయ భూకంపం దేశవ్యాప్తంగా స్టార్ట్ కావడానికి తెలంగాణ నాంది పలుకుతుంది. బీజేపీకి ఆర్ఎస్ఎస్కి టీఆర్ఎస్కి గాజా గాజా వణికే పరిస్థితి వస్తాయి వస్తుంది.
పీటర్ కాదు అంటారు.
కాబట్టి వాళ్ళ కుట్ర ఇక్కడ చెల్లదు, చెల్లనేరదు. డెఫినెట్గా దాన్ని విచ్ఛిన్నం చేస్తాం. అట్లాంటి పరిస్థితే వస్తే డెఫినెట్గా రాజకీయ భూకంపం సృష్టిస్తాం, ప్రభుత్వం నిలబెట్టుకుంటాం.
అది అది బాగుంది. అంతవరకు మీరు చెప్పిన ప్రకారంగా, ఎందుకంటే అన్ని ఎన్నో స్టేట్లు కూలగొట్టిరాలు, ఇక్కడ ఇక్కడ జరిగితే అది జరగవచ్చు. ముఖ్యంగా ఇప్పుడు బీజేపీ ఆలోచన ప్రకారంగా ఒకసారి అంటే బీజేపీ కాదు, ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కానీ ఒక టెన్ పర్సెంట్ ఏమనుకుంటారంటే ఏ అవన్నీ కాదు, Revanth Reddy R S S, B Narendra Modi agent అనేటువంటి దాంట్లో కూడా పెద్ద ఎత్తున స్ప్రెడ్ చేస్తారు వాళ్ళంతా. రేవంత్ రెడ్డి నిజంగా అంటే ఒకప్పుడు బీజేపీలో పనిచేసి ఉండొచ్చు, కానీ మోదీకి బడే బాయ్ అంటాడు, చోటే బాయ్ మహి బడే బాయ్ తుమా అని చెప్పి వీళ్ళిద్దరు ఏకమవుతారని బీఆర్ఎస్ అంటా ఉంది. కొంతమంది సన్నాసులు కొంతమంది ఉంటారు, అంటే సన్నాసులు అంటే మీరు ఏమంటారు అని కానీ ఆ విధంగా రేవంత్ రెడ్డి ఎప్పుడో బీజేపీలోకి పోతారని అంటారు, దీన్ని ఏమంటారు మీరు?
ఆయన ఇలా అఖిల భారత కాంగ్రెస్ కమిటీకి ఒక ప్రధానమైన నాయకుడు రేవంత్ రెడ్డి, దీన్ని నమ్మేది కాదు, అది ఒక దుష్ప్రచారం. ఎందుకొరకంటే హండ్రెడ్ పర్సెంట్ రేవంత్ రెడ్డి ఇలా మొన్న లాస్ట్ ఎన్నికల్లో ఆర్ఎస్ఎస్ బీజేపీ భారత రాజ్యాంగాన్ని మార్చే పరిస్థితి ఉన్నది, ఒకే దేశం ఒకే ఎన్నికకు పోవాలని ఆలోచన చేస్తుందని చెప్పి విపరీతమైన విమర్శలు చేసింది మొట్టమొదట రేవంత్ రెడ్డి గారే.
కావాలని చేస్తారా?
రేవంత్ రెడ్డి ఆర్ఎస్లో పోతారు బీజేపీలో పోతారు అనేది తప్పు. ఎక్కడున్న కమిట్మెంట్తో పనిచేసే నేచర్ ఉంది కాబట్టి పార్టీ మారుతాడు అనుకోను.
ఓకే,
భారతదేశంలో ఇవాళ కాంగ్రెస్ పార్టీలో one of the important leader Revanth Reddy. అంత ఈజీగా ఒక పార్టీ మారుతాడు అనుకునే వాళ్ళు నేను చెప్తున్నా, మారడు అని చెప్తున్నా, మారడు.
అనుకున్న వాళ్ళకి మీరు ఏం చెప్తారు అనేది?
అఖిల భారత కాంగ్రెస్ కమిటీకి ఒక ప్రధానమైన నాయకుడు, రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని మార్గదర్శకత్వంలో ముందుకు తీసుకుపోయేటోడు, పార్టీ మార్చి ఆ చేస్తాడు, పార్టీ మారుతాడని ఏదైతే బీజేపీలు కానీ బీఆర్ఎస్లు కానీ చేసే కుట్ర అది అసత్యం, అర్ధరహితం, సత్యదూరమైంది. అది అయ్యే పని కాదు, కాదు కాదు.
ఓకే ఓకే
ఇలా రాహుల్ గాంధీ ఒక మాట బీసీ కులగణన చేయాలంటే భారతదేశంలో మొట్టమొదట రాహుల్ ఇలా ఇబ్బంది ఉంది రేవంత్ రెడ్డికి, అయినా చేసిండు. బీసీలకు ఎక్కువ పార్ల సీట్లు ఇస్తే అప్పర్ క్లాసులకు ఇబ్బంది, అయినా రేవంత్ రెడ్డికి ఇండైరెక్ట్గా రేవంత్ రెడ్డి కూడా నష్టమే. కానీ త్యాగాలకు సిద్ధపడక తప్పదు, మారుతున్న కాలానికి అనుగుణంగా మనం కూడా మారాల్సిన అవసరం ఉంది, రాహుల్ గాంధీ కోరుతుంది కాబట్టి అమలు చేస్తుందని చెప్పి ప్రకటించి చేసిండు. ధైర్యంతో కూడిన చర్య కదా.
అవును.
కాబట్టి అది అది తప్పు. ఇలా ఉన్న భారతదేశంలో నమ్మకమైన లీడర్లలో రాహుల్ రేవంత్ రెడ్డి కూడా ఒకడు కాంగ్రెస్ పార్టీ
ఇప్పుడు తెలంగాణ రాష్ట్రం లోపల భయాందోళనగా భయపడి భయపడి బతుకుతుందా మీ కాంగ్రెస్ పార్టీ? బలంగా ఉందా?
హండ్రెడ్ పర్సెంట్ బలంగా ఉంది. ప్రభుత్వంలో మేము ఉన్నాం కాబట్టి ప్రజలు కూడా ఎట్లుంటారంటే బాగా తిడితే క్రేజ్ వచ్చేస్తారు లీడర్. ప్రభుత్వంలో ఉండి అడగోలుగా మాట్లాడలేము. రాను రాను రేవంత్ కూడా ఆచితూచి మాట్లాడే పరిస్థితులు స్టార్ట్ అయినాయి.
అవును.
ఆయన కూడా రియలైజ్ అవుతా ఉన్నాడు.
మరి మీ పార్టీలో ఉండే తీన్మార్ మల్లన్న అడగోలుగా మాట్లాడితే పీకి పడేయకుండా ఎందుకు ఆయన నెత్తిలేసుకో ఎత్తుకో ఎక్కించుకొచ్చుకుంటారు?
ఇంతకుముందు తీన్మార్ మల్లన్నను కాంగ్రెస్ పార్టీ తాత్కాలికంగా పట్టించుకుంటలేదు. ఆయన ఏం మాట్లాడినా, ఎందుకొరకంటే వెళ్ళిపోతాడు ఆయన. ఇంకా ఆయన సస్పెండ్ చేసి ఆయనకు ఒక క్రేజ్ ఎందుకు ఇవ్వాలి? ఇప్పుడు ఆయన సస్పెండ్ చేసి
ఆయనకున్న జ్ఞానానికి ఆయన అంత నాడే మన ఏమంటారు చూడు, అమీబా ఊడిపోయినట్టు
ఆల్ ఆల్రెడీ ఆయన కాంగ్రెస్ పార్టీతో లేడు. కానీ మనం సస్పెండ్ చేసి బహిష్కరించి ఆయనకి ఎందుకు బీసీల బీసీల గురించి మాట్లాడితే సస్పెండ్ చేసిందనే మాట కాంగ్రెస్ పార్టీకి ఎందుకు?
ఏమైనా చేసుకొని ఏ బయలు వాడని అనుకుంటారా? ఆహా,
కాంగ్రెస్ పార్టీకి ఎందుకు? ఆల్రెడీ మేము బీసీలకు రిజర్వేషన్ నలభై రెండు శాతం పార్లమెంట్లో చట్టం చేయమని మోడీకి చెప్తున్నాం. మీకు చేతనైతే చేరి, మేము ఇక్కడ సిద్ధం ఉన్నాం, శాసనసభలో చట్టం చేసి పంపుతాం, మీరు కూడా పార్లమెంట్లో దీన్ని ఆమోదించని చెప్పి రేవంత్ రెడ్డి అడుగుతా ఉన్నాడు. ఇంకా తీన్మార్ మల్లన్న వాళ్ళు వీళ్ళు మాట్లాడినా కాంగ్రెస్ పార్టీ అంత సీరియస్గా తీసుకోవట్లేదు.
మీరు ఒక విచక్షణతో చెప్పండి, మన రాష్ట్రం కులాలు వేరు కావచ్చు, మతాలు వేరు కావచ్చు, దళితులు కావచ్చు, బీసీలు కావచ్చు, రెడ్లు కావచ్చు, కసి మీద ఉత్త ఏ కారణం లేకుండా కసి పెట్టి అడ్డగులే కులం పెట్టి మా ఉత్స మీరు దాగురు, మీ ఉత్స మాదే పొడుతులారా, ఈ మాటను ఎలా చూస్తారు మీరు?
ఏ అది రాజకీయాల్లో దాన్ని రాజ రాజకీయాల భాష దోషమైన పరిస్థితులు మోడీ రాహుల్ గాంధీ అట్లా తిట్టుకున్నారు ఎప్పుడైనా? ఈ కింది స్థాయిలో ఇట్లా అడ్డగోలు మాట్లాడతాం కానీ ప్రజాస్వామ్య వ్యవస్థలో అంత నీచమైన పదజాలం ఉండదు. ఎస్, విమర్శ చేయాలి, శాస్త్రీయ పద్ధతిలో విశ్లేషణ చేయాలి, వివరించాలి. కానీ బా అట్లా మంచిది కాదు అది.
మన రాష్ట్ర ప్రజలు మన దాంట్లో అట్లా.
ఎక్కడనైనా కానీ ఆ ఆ బాధ్యతారహితమైన పదజాలం అనేది మంచిది కాదు రాజకీయాల్లో, అది మంచిది కాదు.
రైట్. ప్రస్తుతం ఉన్న గవర్నమెంట్ సుపరిపాలన చేస్తూ ఉంది అని అనుకుంటారు. ఇచ్చిన జాబులతో సంతృప్తి ఉన్నారా మీరు?
కేసీఆర్ కంటే ఎక్కువ అయితే ఇచ్చినాం కదా. కేసీఆర్ ఇంటికో ఉద్యోగం ఇస్తానని మొదటి శాసనసభలో ప్రకటించండు.
కేసీఆర్
ఇంకా క్రియేట్ చేస్తే కావాల్సిన ఉద్యోగాలు అన్నాడు, ఇవ్వలేదు కదా. రేవంత్ రెడ్డి గారు రాగానే ఉద్యోగ నియామకాల్లో ఇప్పటికే ఒక యాభై ఐదు వేల పైచలకు ఉద్యోగాలు ఇచ్చిండు. నేను మళ్ళీ కూడా ఏదో నిన్న ఇవ్వాలి ఏదో పేపర్ ప్రకటన చూస్తా ఉన్నాను. రెగ్యులర్గా నియామకాల కార్యక్రమంలో పార్టీ ప్రభుత్వం ఉంది. తర్వాత రేపు ఆ అనేక రకాల పరిశ్రమలు తీసుకొస్తున్నాం, పరిశ్రమలు కూడా వేల ఉద్యోగాలు క్రియేట్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం కంటే గొప్ప పరిపాలన రేవంత్ రెడ్డి గారు చేస్తున్న మాట ప్రజలు నేడు కాకుండా రేపైనా డెఫినెట్ అర్థం చేసుకుంటారు, అసత్యాలను పాతరేస్తారు, ప్రజలు కాంగ్రెస్ పార్టీని విశ్వాసం విశ్వసిస్తారు, మళ్ళీ కాంగ్రెస్ పార్టీ పక్షాన ప్రజలే ఉంటారనేది నా బలమైన విశ్వాసం, నమ్మకం జరిగి తీరుతుందనేది నేను గడ్డపదంగా చెప్తా ఉన్నాను.
కేసీఆర్ కన్నా డిఫరెంట్గా పరిపాలన చేస్తున్నానని మీరు నమ్ముతావు.
డెఫినెట్గా
అడిగింది ఏడు ఆయన అనుకున్నదే ఇస్తాడు, అడిగింది ఏడు ఆయన ఆయన ఉందా ఏమన్నా నేను అట్లా?
అంటే
ఇప్పుడు మొన్న ఇంతకు ముందు జాబులు పడ్డాయి, ఓ పోస్ట్ పోన్ చేయి ఆపమంటే లేదు లేదు నేను కండక్ట్ చేస్తా అన్న అని.
ఇప్పుడు పరిపాలన సౌలభ్యం కొరకు కొన్ని నిర్ణయాలు తీసుకోవాల్సిన పరిస్థితి ముఖ్యమంత్రిగా తీసుకుంటాడు విచక్షణతోని, ప్రభుత్వం విచక్షణతోని ప్రజా శ్రేయస్సు కోసం పనిచేస్తుంది, ప్రజా ప్రభుత్వం పనిచేస్తుంది. డెఫినెట్గా ప్రజల విశ్వాసం మా ప్రభుత్వం పైనే ఉంటుంది. రేవంత్ రెడ్డి ప్రభుత్వమే మళ్ళీ నిలబడుతుంది. ప్రజా సమస్యలు ప్రతిపక్షం అడగకముందే మేమే పరిష్కారం చేస్తాం. మా పార్టీలనే ప్రతిపక్షం ఉంటుంది. అసలు వాస్తవంగా ప్రతిపక్షం కంటే ఎక్కువ కాంగ్రెస్ పార్టీలనే స్వపక్షంలోనే విపక్షం ఉంటుంది మా పార్టీలో. కాబట్టి అంటే సంఘర్షణ, హృదయ సంఘర్షణ, మనసు సంఘర్షణ, అవతల అనకముందే మేమే సంఘర్షణ చేస్తాం కదా. ప్రతిపక్షాలు విమర్శ చేసేదే మా కాంగ్రెస్ పార్టీలో చేస్తారు కదా. కాబట్టి డెఫినెట్గా రేవంత్ రెడ్డి గారి పాలన సరైన పద్ధతులు పోవడానికే కాంగ్రెస్ పార్టీ ఒక ఏమంటారు డేగ కన్నులు పెట్టి చూస్తూ ఉంటుంది.
ఓకే.
అవసరమైతే ఆ ఢిల్లీతో చెప్పిస్తారు. ఈ స్వేచ్ఛ కాంగ్రెస్ పార్టీలో ఉంది. వాళ్ళ వాళ్ళ పార్టీలలో ఆ స్వేచ్ఛ ఉండదు, వాళ్ళ ప్రభుత్వం అంతకంటే ఉండదు. క్లోజ్ చేద్దాం.